మన భారతదేశంలోనే సొంత ఇల్లు కంటేనే అద్దెలో నివసిస్తున్నటువంటి ప్రజల శాతం ఎక్కువైపోయిందన్నమాట. ఎక్కడ చూసినా కానీ అద్దె ఇంట్లోనే ఎక్కువగా జీవనం సాగిస్తూ ఉన్నారు. చాలా చాలామంది కొత్తగా పెళ్ళైన జంటలందరూ కూడాను వేరే ప్రాంతాల్లో కానీ, అదేవిధంగా ఆ ప్రాంతంలోనే కానీ, అంటే వాళ్ళు ఉంటున్న ప్రాంతంలోనే కానీ అద్దె ఇంట్లోనే జీవనం సాగిస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా వాళ్ళందరికీ భారమే. ప్రతి సంవత్సరం కూడా ఇండియా ఈ బడ్జెట్ అనేది ప్రవేశపెడతా ఉంటుంది. ఈ బడ్జెట్ ప్రవేశపెడితే కానీ ఈ అద్దెంట్లో ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఏమీ ఆలోచించదు. ఎప్పుడు చూసినా వ్యవసాయ రంగం, అదేవిధంగా దేశ రక్షణ రంగం, అదేవిధంగా ఫైనాన్షియల్ రంగం, అదేవిధంగా బ్యాంకింగ్ రంగం, ఇటువంటి ఈ రంగాలన్నింటి మీద కూడా దృష్టి పెడతా ఉంటుంది. పారిశ్రామిక రంగం అటువంటి రంగాల మీద. సో ఎప్పుడు కూడా ఈ దేశంలో చాలామంది అద్దెకి ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా ఒకసారి మనం ఆదుకుందాం అని చెప్పేసి ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించలే. కానీ ఇప్పుడు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఈ అద్దెలలో ఎవరెవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా మంచి సదుపాయం కల్పించే యోచనలో ఉన్నట్లుగా అయితే ఒక ప్రధానమైన వార్త అయితే చక్కర కొడుతుంది. దాని గురించి వీడియో అంతాను. ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా నా వీడియోని సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా వీళ్ళ మీద ఎందుకు ఫోకస్ పెట్టిందంటే, మన ఇండియాలోని మామూలుగా సొంత ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల కంటే అద్దింట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువ అయిపోవడం వల్ల వాళ్ళ యొక్క సొంతింటి కలను నెరవేర్చాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ప్రణాళికతో ముందుకు వస్తున్నారంట. అది కూడా నిర్మలా సీతారామన్ గారు ఒక మంచి ప్రణాళిక క్రియేట్ చేశారంట. అదేంటంటే అద్దె ఇళ్ళలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ హోమ్ లోన్ ఏదైతే ఏదైతే హోమ్ లోన్ ఉందో హోమ్ లోన్కి మనం ఇన్కమ్ ట్యాక్స్ మనం క్లియరెన్స్ పెట్టుకుంటాం. ఇన్కమ్ ట్యాక్స్ క్లియరెన్స్ ఎక్కడ దాకా పెట్టుకుంటాం? రెండు లక్షలకే అది వాల్యూ అనమాట. రెండు లక్షల మించి ఎక్స్ట్రా మనం పెట్టుకోలేం. సో దాన్ని ఉద్దేశించి ఇప్పుడు దాన్ని రెండు లక్షల నుంచి ఐదు లక్షలు చేస్తుంది ఇన్కమ్ ట్యాక్స్. మీరు ఒకవేళ హోమ్ లోన్ ఒక పది లక్షలు ఇరవై లక్షలు పెట్టుకున్నారు అనుకోండి సొంత ఇల్లు కట్టుకోవడానికి, దాంట్లో మీరు దగ్గర దగ్గరగా ఐదు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ మీకు ఎగ్జాంపుల్ అనమాట. అంతకుముందు ఎంత ఉండేది? టూ ల్యాక్స్ ఉండేది. ఇప్పుడు ఐదు లక్షలు చేద్దామని చెప్పేసి ఒక ప్రధానమైన వార్త అయితే చక్కర్లు కొడుతూ ఉంది. దీనివల్ల సొంత ఇల్లు కట్టుకుందాం అనుకునే వారి యొక్క కల నెరవేరుతున్నట్టే. ఎందుకంటే వాళ్ళకి ఈ ఇన్కమ్ ట్యాక్స్ యొక్క రూపంలోని డబ్బులు ఆదా అవుతాయి అన్నమాట. ఈ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే అద్దెలలో ఉండి సొంత ఇల్లులు కట్టుకోలేక పాపం వాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉన్న వ్యక్తులకి ఈ విధంగా ఆదుకుందామని చెప్పేసి కొత్త ప్రణాళికతో అయితే ముందుకు వద్దాం అనుకుంటుంది. అందుకనే ఈ ఇన్కమ్ ట్యాక్స్ని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకైతే పెంచింది. సో మరి రాబోయే రోజుల్లో ఈ ఫిబ్రవరి నెలలో అయితే ఈ బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఈ సొంతింటి కల అనేది మరి ఎంతవరకు నెరవేరుతుందో, బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా దీన్ని డీల్ చేస్తుందో మనం వేచి చూడాలి. అదేవిధంగా మనం కిందటి సంవత్సరం చూసుకుంటే కనుక ఎవరైతే ఈ హోమ్ లోన్ తీసుకున్నారో ఈ హోమ్ లోన్ పైన కూడాను కొంత ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. ఎలాగా పర్సంటేజ్ తగ్గించారన్నమాట. అంతకుముందు పర్సంటేజ్ ఎక్కువగా ఉండేది మాట. Interest home loan interest percentage ఎక్కువగా ఉండేది. దాన్ని కూడా కొ- తగ్గించి అప్పట్లో కొంచెం ఎగ్జాంపుల్ ఇచ్చారన్నమాట. దీనివల్ల కొంతమందికి ఊరట లభించింది. ఈ విధంగా అయితే అద్దింట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక రకంగాను ఈ సంవత్సరం శుభకరమని చెప్పుకోవాలి. మరి ఈ విషయాన్ని మీరు పది మందికి షేర్ చేసి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా నచ్చినట్లు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కోరుకుంటున్నాను. Thank for watching friends.